హాయ్ ఫ్రెండ్స్, మనం బెండకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా బాణలి పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక మనం కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అందులో వేసి మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఒక టమోటా పండు కట్ చేసుకొని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ టమోటాలు బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయాయి టమోటా. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందులో బెండకాయలు మనం కడిగి పెట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయలను అందులో వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా కలుపుకొని ఇప్పుడు దాంట్లో ఉప్పు ఫ్రెండ్స్, ఉప్పు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు, కారము ఫ్రెండ్స్, మనకు సరిపడినంత కారం వేసుకొని బాగా కలపాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కారము, ఉప్పు, పసుపు అంతా కలిసిపోయింది కదా ఫ్రెండ్స్ ముక్కలకు బాగా. ఇప్పుడు చివరిగా మనము కొబ్బరి వేసుకోవాలి ఫ్రెండ్స్. వెల్లుల్లి కొబ్బరి మిక్సీ పట్టించుకున్నది వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, అయిపోయింది ఫ్రెండ్స్. ఏ మసాలాలు ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. సింపుల్గా ఇలా తయారు చేసుకోవాలో, చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అడుగంటకుండా. మనకు బెండకాయ ఫ్రై తయారైపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది రోటీలోకి, చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెంసేపు మగ్గనివ్వాలి. అయిపోయింది ఫ్రెండ్స్. బెండకాయలు తొందరగా మగ్గిపోతాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలా కలుపుకోవాలి. మనకు బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు తయారు చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.